Welcome hit TV కర్ మీ కుమార్. ప్రస్తుతం మనం ఆదోని అభ్యర్థిగా మల్లప్ప గారు ఉన్నారు. వాళ్ళ ద్వారా ప్రస్తుతం టీడీపీకి పొత్తులో కుదిరితే ఈయనకు సీట్ వస్తే ఈ ఎలాగా పోటీ చేయాలనుకుంటున్నారో మన మల్లప్ప గారిని అడిగి తెలుసుకుందాం. టీడీపీలో నుంచి కానీ జనసేనలో కానీ పొత్తులో మీకు సీట్ వస్తే ఏ రకంగా ఎదుర్కోవాలి?
స్థానికంగా ఆదోని నియోజకవర్గం అనేది ఆదోని టౌన్ అందులో the second biggest municipality, అంటే పెద్ద చరిత్ర కల కలిగినటువంటి మున్సిపాలిటీ. అక్కడ ఇంతకుముందు పారిశ్రామిక రంగంలో కానీ వ్యవసాయ రంగంలో సమృద్ధిగా అక్కడ అన్ని రకాల సదుపాయాలు ఉండేవి. బట్ ఈ థర్టీ ఇయర్స్ నుంచి ఆదోని పూర్తిగా వెనుకబాటుతనానికి గురి అవుతూ ఉంది. సో అక్కడ ఈ వెనుకబాటుతనానికి గురి కావడానికి కారణం ఏంటంటే గతంలో అక్కడ గెలిచినటువంటి రాజకీయ ప్రజా ప్రజాప్రతినిధులు చట్టసభల్లో బలమైన గళం వినిపించకపోవడం అనేది మా యొక్క అభిప్రాయము. సో జనసేన పార్టీ వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మేము కేవలం ఒక నెల రోజుల్లోనే ఒక ఎలక్షనీరింగ్ చేస్తే దాదాపు పన్నెండు వేల ఓట్లతో ఆదోని నియోజకవర్గ ప్రజలు మమ్మల్ని బలంగా మమ్మల్ని ఆదరించారు, అభిమానించారు. సో దాన్ని దాన్ని ఆ ఓటమిని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈ ఐదేండ్ల పాటు వైసీపీ ప్రభుత్వం యొక్క వైఫల్యాలను, స్థానిక ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారి యొక్క నిర్లక్ష్యాన్ని, ప్రతి అవినీతిని బలమైన గళం వినిపించి ప్రజల్లో తీసుకొని వెళ్ళాము. అలాగే ప్రజల సమస్యల పట్ల జనసేన పార్టీ బలంగా నిలబడింది. సో ఆదోని నియోజకవర్గ ప్రజలు కూడా జనసేన పార్టీని పూర్తి స్థాయిలో ఆదరిస్తున్నారు. తప్పకుండా చట్టసభలో జనసేన పార్టీ కనుక వెళ్తే తప్పకుండా ఆదోని నియోజకవర్గం అభివృద్ధి పయనంలో వెళ్తుందనేటువంటి భావన ప్రజల్లో కూడా ఉంది. కాబట్టి అక్కడ కానీ ఈ కూటమిలో భాగంగా జనసేన పార్టీకి టికెట్ కేటాయిస్తే తప్పకుండా ఒక కేక్ వాక్ విక్టరీ అక్కడ ఉంటుందని నేను చెప్పగలను. సో వైసీపీని ఎదుర్కొనేది ఎలాగానే అంటే వైసీపీని అక్కడ ఆదోని నియోజకవర్గంలో ప్రజలే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు మీ పార్టీ వాళ్ళు కూడా అధినేత కూడా ఆదోనికి టికెట్ ఇవ్వాలా లేదా అని ఆలోచి తచ్చరబసల్లో ఉన్నారు. దాని నుంచి మీ స్పందన?
ఇప్పుడు అదే చెప్తున్నాం మేము, ఫైనల్గా pawan kalyan గారే అడుగులో అడుగు వేయడమే, ఆయన ఏం చెప్పినా అదే మాకు వేదవాక్కు, అదే ఫైనల్. బట్ మేము pawan kalyan గారికి ఒక అంటే ఒక అపాయింట్మెంట్ కోసం మేము ప్రయత్నిస్తున్నాం జిల్లా తరపున. కర్నూలు జిల్లాలో కూడా ఒక సీట్ ఇచ్చిందంటే బాగుండేది ఈ పొత్తులో భాగంగా. తప్పకుండా ఈ కర్నూలు జిల్లాలో కూడా ప్రజలు బలంగా కోరుకుంటున్నారు. జనసేన పార్టీ లాంటి పార్టీ ఈ జిల్లాలో ఒక్కచోటైనా ప్రాతినిధ్యం వహించగలిగితే ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలను చట్టసభల్లోకి తీసుకొని వెళ్ళగలగదు, మా యొక్క సమస్యలు ఇప్పటివరకు పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించగలదని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి మేము pawan kalyan గారికి మీడియా ముఖంగా ఒక రిక్వెస్ట్ అనమాట, ప్లీజ్ సార్, ఈ కర్నూలు జిల్లాలో కూడా ఒక సీటుని మీరు కన్సిడర్ చేయండి, ఈ బలబలాలను ఒకసారి అంచనా వేసి, అది కూడా ఆదోనిలో ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అక్కడ. ఎందుకంటే ఈరోజు జనసేన పార్టీని ప్రజలు ఎందుకు ఆదరిస్తున్నారని అంటే గతంలో ప్ర ప్రజాప్రతినిధులు చేసినటువంటి తప్పిదాలు, సో దానివల్ల ఆదోని నియోజకవర్గం వెనకబడతనానికి గురైంది అనేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రజలు ఉన్నారు. సో జనసేన పార్టీని ఆదరించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. సో ఆ ప్రత్యేక పరిస్థితులను ఒకసారి పరిశీలించి అన్ని విషయాలు సమీకరించిన తర్వాతే తప్పకుండా ఆదోని విషయంలో మాకు టికెట్ కానీ జనసేన పార్టీకి ఇస్తే తప్పకుండా ఒక ఈజీ విక్టరీ అనేది ఉంటుందనేది ఈ మీడియా ముఖంగా pawan kalyan గారికి మేము తెలియజేసేది.
ఇప్పుడు ఫస్ట్ విడత కూడా రాలేదు, సెకండ్ విడత దాదాపుగా ఇప్పుడు దగ్గరకు వచ్చినది. ఇప్పుడు కర్నూలు జిల్లాలో నుంచి ఒక్క సీటు కూడా రాకోకుండా ఇన్నేళ్ల నుంచి మీరు పని చేసుకున్నారంటే ఎలా మీకు జీర్ణించుకోవాలి?
ఎస్, ఇప్పుడు మనం ఏమంటున్నాం, జనసేన పార్టీలో ఉన్నటువంటి జన సైనికులు వీర మహిళలు వీళ్ళకి మనకేది పర్సనల్ అజెండా ఎప్పుడు ఉండదు. మనకు pawan kalyan గారు ఏ మాట చెప్తే అదే ఫైనల్. ఇప్పుడు ఆయన ఓపెన్ చెప్తాను, రబ్బర్ చెప్పుల్లో వేసుకునే వాళ్ళతో రాజకీయం చేపిస్తానని చెప్పి ఏ సిద్ధాంతం అయితే పార్టీని పెట్టాడో, నిజంగా అంటే ఈరోజు కర్నూలు జిల్లాలో ఒక ఆటో వాడు, రోజు వలస వెళ్ళేటువంటి ఒక కార్మికుడు, ఈరోజు ఒక చిన్న స్థాయి పదివేల రూపాయలు సంపాదించేటువంటి ఉద్యోగి, ఇటువంటి వాళ్లతో రాజకీయం చేపించగలుగుతున్నాడు pawan kalyan గారు. సో ఆయన నాయకత్వం అనేది చాలా పటిష్టంగా ఉంది. ఆయన సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో జన సైనికులు వీరమహిళలు ప్రజలకు తీసుకొని వెళ్తున్నారు. ప్రతి జన సైనికునికి వీరమహిళకి పర్సనల్ అజెండాలు ఏమున్నాయి, just following our chief Pawan Kalyan sir అంతే. మేము ఇక్కడ ఎక్కడ కూడా మా రిక్వెస్ట్ తప్పితే ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దానికి కట్టుబడి ముందుకెళ్తాం.
సీటు వస్తే మీ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కానీ సాయిప్రసాద్ ఎదుర్కోవాలంటే ఎలా?
అసలు సాయి ప్రసాద్ రెడ్డి గారిని ఎదుర్కోవాలంటే యాక్చువల్గా ఈజీ ఫ్యాక్టర్. ఎందుకంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు రెండు వేల ఇరవై రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు మూడు సార్లు చట్టసభల్లో గెలిచి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధి, ఒకసారి ఓడిపోయినటువంటి ప్రజాప్రతినిధి ప్రతినిధి, ఇంతకుముందు కాంగ్రెస్, ఇప్పుడు వైఎస్ఆర్ నుంచి ఎన్నుకోబడినాడు. కానీ ఆదోని నియోజకవర్గానికి ఆయన ఒక గళం వినిపించి చట్టసభల్లో అంటే అసెంబ్లీలో వాయిస్ వినిపించి ఆదోని నియోజకవర్గంలో ఏ డెవలప్మెంట్కి కూడా ఆయన దోహదపడలేదు. సో మేమనేది ఏంటంటే ఎలా ఎదిరిస్తాడు, బలమైన నాయకుడు ఎవరనేది నిర్ణయించేది ప్రజలు. ఈరోజు నాయకత్వం నాది బలం ఉంది, వాళ్ళ జనసేన పార్టీది బలంగా ఉందా, టీడీపీది బలంగా ఉందా, వైసీపీది బలంగా ఉందంటే బలాన్ని నిర్ణయించేది ప్రజలు. దానికి ఒక ఉదాహరణ కూడా నేను చెప్పగలను. ఈరోజు గత నలభై ఏండ్ల నుంచి దాదాపు మూడు సార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధికారం కైవసం చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో తీసుకున్నటువంటి నిర్ణయానికి ఈరోజు బలైందా లేదా? అంత పెద్ద కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఓట్ బ్యా అంటే ఓట్ షేర్ ఎక్కడికి పడిపోయింది? అందుకే నేను చెప్తున్నాను, ఫైనల్లీ ఎవరి బలబలాలు నిర్ణయించేది పార్టీలు కాదు, తమ సొంత పార్టీలు తమ సొంత నాయకులు కాదు, ప్రజలు తప్పకుండా ఆదోని నియోజకవర్గంలో ఈరోజు బలమైన పార్టీగా జనసేన పార్టీ ఎదిగింది. మిగతా పార్టీలకు ధీటుగా ఈరోజు జనసేన పార్టీ ఉందని చెప్పగలను.
ఇప్పుడు వైసీపీ వాళ్ళు పార్టీ కనుక మేము ఆ పథకాలు ఇచ్చాము, ఈ పథకాలు ఇచ్చాము, తర్వాత ఓ సెంటు స్థలం ఇచ్చాము, అది ఇది అని చెప్తున్నారు. నెక్స్ట్ మీరు రేపు ఎలక్షన్లకు పోతే మీ అధిష్టానం ఏం చెప్పి ఎలక్షన్లకు ముందుకు పోతారు?
ఇప్పుడు వైసీపీ పార్టీ కేవలం సంక్షేమ పథకాలు అనేటువంటి విషయాన్ని ప్రజలకు అంటే ప్రజలను మభ్యపెడుతూ అభివృద్ధిని పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేసిందనేది ప్రజలకు అందరికీ తెలుసు. ఈ సంక్షేమ పథకాలు కూడా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ప్లస్ ప్రజల మీద ఒక విభిన్నమైనటువంటి పన్నులు విధిస్తూ పెరిగినటువంటి అధిక ధరలను కూడా నియంత్రించకపోగా ప్రజలకు భారంగా చేస్తూ ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కూడా అరకొరగా ఇస్తూ అమ్మఒడి మొత్తం అందరికి ఇస్తామన్నారు, కానీ గెలిచిన తర్వాత ఒకరికే అన్నారు. పెన్షన్ మూడు వేల రూపాయలు ప్రభుత్వం స్థాపిస్తూనే మూడు వేల రూపాయలు పెన్షన్ చేస్తామన్నారు. దశల వారుగానే రెండు వేల రెండు వందల యాభై, రెండు వందల ఐదు వందలు, రెండు వేల ఈ ప్రజలంతా దీన్ని గమనిస్తున్నారు. అదే అలాగే మద్యపాన నిషేధం చేస్తామని అన్నారు, చేయలేకపోయినారు. సో ఇక్కడ ఏమంటున్నానంటే కేవలం సంక్షేమ పథకాలు నేను బటన్లు నొక్కి సంక్షేమ పథకాలు ఇస్తున్నాను అనేటువంటి ఒక భ్రమలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కానీ ప్రజలు కూడా ఈయన బటన్ నొక్కుతుండేది ఆయన డబ్బులతో ఏం కాదు కదా, మన మన మీద పన్నుల భారం వేసి మన మీద అధిక ధరల నుంచి మా మా నుంచి వసూలు చేసుకొని ఈరోజు అభివృద్ధిని పక్కన పెట్టేసినాడు కదా అనేటువంటి విషయాన్ని ప్రజలు గ్రహిస్తున్నారు. కాబట్టి ఈరోజు ఈ కూటమి వైపు రావడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకి ఏ జిల్లా చూసుకున్నా కూడా, ఏ అధికారంలో చూసినా కూడా ఇంతవరకు పథకాల పేరే చెప్తున్నా కానీ ఒక జిల్లాకు ఒక ఫ్యాక్టరీ తెచ్చినామని కానీ ఇంకొకటి కానీ లేవు. ఉన్న ఫ్యాక్టరీలో మూసేస్తున్న ఆదంలో కూడా చాలా మిల్లులు మూసేసే పరిస్థితి కలిగించారు. కానీ ఎంతసేపు ఉన్న పథకాలు పథకాలు అంటే కానీ మీ గవర్నమెంట్ వస్తే ఏమన్నా కర్నూలు జిల్లాకి ఏమన్నా చేయదలుచుకున్నారా మీ అధిష్టానం నుంచి?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు కర్నూలు సిటీ ఉంది, ఇప్పుడు మెడికల్ హబ్గా ఇక్కడ అంటే ఫార్మా హబ్గా తీర్చిదిద్దగల అన్ని అంగులు ఇక్కడ ఉన్నాయి. సో ఇక్కడ నుంచి మనము ఆదోని వైపు వెళ్తే పశ్చిమ ప్రాంతమైనటువంటి ఆదోని డివిజన్ అయితే పూర్తి స్థాయిగా ఆదోని అనేది హార్ట్ ఆఫ్ the division. యాక్చువల్గా అక్కడ పరిశ్రమలు పూర్తి స్థాయిలో మూతపడిపోయినాయి. దాన్ని అట్లీస్ట్ మళ్ళీ పునరుద్ధరించేటువంటి పని ఏ ప్ర ఏ ప్రజాప్రతినిధి ఏ పార్టీ కానీ చేయలేదు. ఇప్పుడు జనసేన పార్టీ ఒక కంప్లీట్ ప్రజలకు కావాల్సినటువంటి ఒక కొత్త మేనిఫెస్టోని లోకల్గా మేము రూపొందించినాము. తప్పకుండా ఒక ప్రభుత్వ రంగ పరిశ్రమను అక్కడ ఏర్పాటు చేస్తాము, పూర్తి స్థాయి ఉపాధి కల్పించేటువంటి అవకాశం కల్పిస్తాము. దాంతోపాటు వలస వెళ్తున్నటువంటి అంటే కూలీలను ఈరోజు గుంటూరుకో బెంగళూరుకో బాంబేకో వలస కూలీలను నివారిస్తాము. తప్పకుండా స్థానికంగా వాళ్ళకు ఉపాధి కల్పిస్తాము. దీంతోపాటు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, అలాగే రైతాంగానికి కావాల్సినటువంటి ఇరిగేషన్ వాటర్ కావచ్చు, అలాగే ప్రతి గ్రామంలో ఈరోజు డ్రింకింగ్ వాటర్ లేక చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు. అలాగే ఆదోని డివిజన్లో మంచి రోడ్లు లేవు, ఆ గుంతలమైనటువంటి రోడ్లను ఖచ్చితంగా మేము దాన్ని పునరుద్ధరించి కొత్తగా రోడ్లు వేయిస్తామని, ఈ రకంగా లోకల్గా అక్కడ ప్రజలకు ఏ అవసరం ఉందో అన్ని అవసరాలను ఈరోజు మేము తీరుస్తామని వాళ్ళకు ఒక భరోసా కల్పిస్తున్నాం మేము.
ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం వచ్చిన వచ్చినాక ఆదోనిలో పేపర్ మిల్లు ఫ్యాక్టరీలు మూసబడినది కానీ ఈ జిల్లాలో ఎక్కడైనా కానీ తెరుచుకున్న తెరుచుకునే అవకాశాలు ఏ అవకాశాలు ఒక్క కనబడించిన కానీ తెరిచేదానికి మేము ప్రయత్నిస్తాము. అలాగే కర్నూలు జిల్లాకి ఏదన్నా ఒక ఫ్యాక్టరీ తెచ్చేయాలని మా అధిష్టానంతో మాట్లాడతామని చెప్పి వాళ్ళు ఆదోని నియోజకవర్గం ఎమ్మెల్యే గారు చెప్పారు, పోటీ చేసే వాళ్ళు చెప్పారు. ప్రస్తుతం మన ఉమ్మడి janasena టీడీపీలో కలిసి ఇద్దరు పొత్తుగా వాళ్ళు ఎంతో ప్రత్యేకంగా పోటీ చేసి గెలిపించుకొని రావాలని చెప్పి వాళ్ళు ఈ కార్యక్రమంలో చేర్చారు. కెమెరామెన్ సురేష్, కర్నూలు నుంచి కుమార్.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బాడ్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.